అందరికీ నమస్కారం. నేను మీ అడానరాజు. ఈరోజు ట్రంప్ తన మనసులో ఉన్న మాటని బయటపెట్టడం అని చెప్పుకోవచ్చు. ఏదైతే ఆ అమెరికా సంబంధించిన వాణిజ్య వ్యాపార సంబంధించిన అంశం మీద ఇతర దేశం వెళ్ళి మాట్లాడుతున్న సందర్భంలో యాపిల్ CEO ఒక విషయం చెప్పడం జరిగింది. భారత్లో పెట్టుబడి పెట్టవద్దు, అమెరికాలో పెట్టుబడి పెట్టమని చెప్పి యాపిల్ CEOకి చెప్పడం జరిగింది. ఒకసారి మనం గమనించినట్లయితే మాత్రం యాపిల్ సంస్థ ఆల్రెడీ భారతదేశంలో 2023లో పెట్టడం జరిగింది. అదేవిధంగా ఒక ఆల్రెడీ ఏదైతే యాపిల్ యొక్క షోరూమ్ కూడా ముంబైలో పెట్టడం జరిగింది ఆల్రెడీ. భవిష్యత్తులో కూడా యాపిల్ సంస్థ మిగతా పెట్టుబడులు భారతదేశంలో పెట్టడానికి అదేవిధంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారితో మాట్లాడడం జరిగింది. అదేవిధంగా యాపిల్ యొక్క సంస్థ విస్తరణ కోసం, యాపిల్ సంస్థ యొక్క పెట్టుబడి కోసం భారత్ చాలా క్లారిటీ ఇవ్వడం జరిగింది యాపిల్ CEOకి. అయితే ఇప్పుడు ట్రంప్ నేను భారత్లో పెట్టుబడి పెట్టను అని చెప్పి ట్రంప్ చెప్పడం, అదేవిధంగా యాపిల్ CEO కూడా భారత్లో పెట్టుబడి పెట్టొద్దు, అమెరికాలో పెట్టుబడి పెట్టండి యాపిల్ సంస్థ నుంచి చెప్పడం జరిగింది. అంటే ఆ దేశానికి యాపిల్ సంస్థని తీసుకెళ్ళడానికి ఆ దేశం యొక్క ప్రధానమంత్రిగా ట్రంప్ అడగడంలో తప్పులేదు. కానీ భారతదేశంలో పెట్టవద్దు అని చెప్పడం, నేనైతే భారతదేశంలో పెట్టుబడి పెట్టను అని చెప్పి ట్రంప్ చెప్పడం అనేది ట్రంప్ యొక్క ఏదైతే వ్యాపార సంబంధించిన బుద్ధి ఏదైతే ఉందో, అదేవిధంగా ట్రంప్ యొక్క నిజ స్వరూపం ఏదైతే ఉందో అది బట్టబయలైందని మనం చెప్పుకోవచ్చు. ఏదైతే భారత్ పాకిస్తాన్ అంశాల మధ్య నెలకొన్న ఉధృత అంశాలు ఏదైతే అంశం ఉందో ఆ అంశంలో నేనే పెద్ద రకంగా వ్యవహరించాను. రెండు దేశాల మధ్య ఏదైతే వాణిజ్య సంబంధించిన వ్యాపార సంబంధించిన అంశాలు ఏవైతే ఉంటాయో వాటిని నేను అమెరికా నుంచి పూర్తిగా నిలిపివేస్తాను రెండు దేశాలకి, అందుకే వీరిద్దరు కూడా ఆగిపోయారని చెప్పి ఇది ట్రంప్ చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో పూర్తిగా అవాస్తవం. అదేవిధంగా ట్రంప్ ఈరోజు ఏదైతే యాపిల్ CEOకి చెప్పిన విషయం గమనించినట్లయితే మాత్రం ఖచ్చితంగా ట్రంప్ భారత్కి అనుకూలంగా లేరు, భారత్కి అనుకూలంగా ట్రంప్ వ్యవహరించట్లేదనే విషయం చాలా స్పష్టమైంది. కాబట్టి ట్రంప్ వైఖరిని భారతదేశం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఖచ్చితంగా భారత్ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా ట్రంప్ వైఖరి ఏదైతే ఉందో అది ఈరోజు బట్టబయలైందని మనం చెప్పుకోవచ్చు. మధ్యవర్తిత్వం వహించి ఏదైతే ఆ పాకిస్తాన్కి అనుకూలంగా వ్యవహరించారనేది, అంటే భారత్కి అనుకూలంగా అయితే మాత్రం ట్రంప్ లేరు అనే విషయాన్ని మాత్రం చాలా స్పష్టంగా జరిగింది. ఎందుకంటే పెట్టుబడులు తీసుకెళ్ళడం తప్పు కాదు, కానీ అమెరికాకి పెట్టుబడులు అడగడంలో కూడా తప్పు లేదు. కానీ భారతదేశానికి వద్దని చెప్పి స్వయంగా ఒక వేదిక మీద చెప్పడం, అదేవిధంగా ఆల్రెడీ స్థాపించిన 2023లో స్థాపించిన యాపిల్ సంస్థ CEOకి భారతదేశంలో పెట్టుబడి పెట్టొద్దని చెప్పడం, ఇవన్నీ గమనించినట్లయితే మాత్రం ట్రంప్ యొక్క ఆలోచన విధానం భారత ఎదుగుదలని అమెరికా అమెరికా తట్టుకోలేకపోతుంది, భారత్ అభివృద్ధిని అమెరికా తట్టుకోలేకపోతుందని కూడా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ట్రంప్ ఎవరి విషయంలోనూ కూడా, ఏ దేశం విషయంలోనూ కూడా ట్రంప్ వైఖరి ఇదే రకంగా ఉంటుంది. ఖచ్చితంగా భారత్ మీద ట్రంప్కి, అమెరికాకి ఎటువంటి ప్రేమ కానీ లేకపోతే ఇంట్రెస్ట్ కానీ లేదు. కానీ కేవలం వాళ్ళ యొక్క వ్యాపార అంశం మీద ప్రపంచ దేశాలకి తను ఆ అధిపతిని, అదేవిధంగా ప్రపంచ దేశాలు ఏదైతే పెద్దరికం ఉంటుందో ఆ పెద్దరికం నేనే చేస్తానని చెప్పుకునే ప్రయత్నమే ట్రంప్ చేశారు. కానీ భారత్కి అనుకూలంగా ఏ రకంగా ట్రంప్ వ్యవహరించలేదు అన్న విషయం చాలా స్పష్టమైంది. ఏదైతే యాపిల్ సంస్థ ఆల్రెడీ పెట్టిన తర్వాత ప్రధానమంత్రితో కూడా యాపిల్ CEO గారు వచ్చి మాట్లాడడం జరిగింది. ముంబైలో ఒక ఏదైతే దానికి సంబంధించిన షోరూమ్ కూడా ఓపెన్ చేయడం జరిగింది. ఇవన్నీ జరిగిన తర్వాత కూడా మళ్ళీ ఆ అంశాన్ని అమెరికాకి నేను తీసుకెళ్తాను ఆ సంవత్సరం చెప్పడం అనేది ఖచ్చితంగా వాణిజ్యపరంగా భారతదేశంతో వ్యాపార పరంగా కూడా ట్రంప్ పోరాటం చేయడానికి సిద్ధంగా ఉండడం అని చెప్పుకోవచ్చు. Thank you.